నమస్తే, MTV Telugu digital media. Congress party ఆంధ్రప్రదేశ్లో 10 స్కీములు, అంటే ఎన్నికల్లో అధికారంలోకి వస్తే 10 పథకాలు అమలు చేస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల గారు విజయవాడలో ప్రకటించారు. అందరూ ఇప్పుడు అన్ని పార్టీలు కూడా సామాజిక వర్గాల వారీగా అంచనాలు వేస్తున్నారు. మరి రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ, 10 సూత్రాలు. టీడీపీ 6 స్కీమ్స్ ప్రకటించింది, కాంగ్రెస్ 10 స్కీమ్స్ ప్రకటించింది. రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు, అదేవిధంగా మహిళలకు ప్రతి కుటుంబంలో 8,500 రూపాయలు, సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఉచితంగా ఇవ్వడానికి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఉచితంగా ఇస్తామని చెప్పి ప్రకటించారు. మరి అదేవిధంగా అర్హత ఉన్న ప్రతి పెన్షనర్స్ అందరికి కూడా 4,000 రూపాయల పెన్షను, 6,000 రూపాయలు వికలాంగులకి పెన్షన్ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో 10 పథకాలతో రూపకల్పన చేసి ప్రజల్లోకి వెళ్లేందుకు సంసిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే వైఎస్ షర్మిల గారు అనేక జిల్లాల్లో పర్యటించారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. మరి ఇలా 2-3 రోజులు అంటే ఫస్ట్ వీక్లో 4-5 తారీఖుల్లో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, అసెంబ్లీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు కూడా ప్రకటించడానికి అవకాశాలు ఉన్నాయి అంటున్నారు. ఈ నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ జాబితా, ఎంపీలు ఎమ్మెల్యే జాబితా వచ్చిన తర్వాత ఏపీలో విస్తృత స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంతో పాటు పక్క రాష్ట్రమైన తెలంగాణ నుంచి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రచారానికి ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. మరి చింతలపూడి నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నమట్ల ఎలిజా గారు పోటీలో ఉండబోతున్నారు. మరి ఆయనకు మద్దతుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇంకా సరిహద్దు చింతలపూడి సరిహద్దు రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల కాంగ్రెస్ పార్టీ సీనియర్ మంత్రులందరూ కూడా చింతలపూడి నియోజకవర్గంలో మోహరించనున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఎక్కడ పోటీ చేస్తారో అక్కడ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ మంత్రులు కూడా విస్తృతస్థాయిలో ప్రచారం చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో చింతలపూడి నుండి ఉన్నమట్ల ఎలిజా గారు కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేయాలి అని టికెట్ తెచ్చుకున్నారు. ఖచ్చితంగా పోటీ చేసి తీరతానంటున్నారు. మరి అప్పుడే వైఎస్ఆర్సీపీ నుండి ఉన్నమట్ల ఎలిజా గారితో మంత్రాలు జరుపుతున్నట్టు తెలిసింది. కాబట్టి తీవ్రంగా అసహనానికి గురై ఆవేదనకు గురైన ఉన్నమట్ల ఎలిజా గారు వైఎస్ఆర్సీపీలో ఉండకూడదనే లక్ష్యంతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీ తరఫున 2024 ఎన్నికల్లో చింతలపూడి నుండి అభ్యర్థిగా ఉండబోతున్నారు. ఎట్టి పరిస్థితిలో తన ప్రత్యర్థి వైఎస్ఆర్సీపీ ఓడించడం లక్ష్యంగా పనిచేస్తానని చెప్పి ఉన్నమట్ల ఎలిజా గారు అన్నారు. మరి రానున్న రోజుల్లో చింతలపూడి నియోజకవర్గంలో ఏం జరుగుతుందో చూద్దాం.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.